రాకపోతే లక్ష్మి లక్ష్మి ఈ రాజా నీపై ఇల్లు కూడా వాళ్ళనివ్వడు రాజా ఆ నమ్మకంతోనే జీవిస్తున్నాను మీరు ఎప్పుడంతే చెప్పిన టైంకి అస్సలు రారు లక్ష్మి హాస్పిటల్ పేషెంట్ చూసుకొని వచ్చేసరికి నాకు ఈ టైం అయింది మీకు ఎప్పుడు పేషెంట్స్ గొడవే ఈ పిల్లల గొడవ అస్సలు లేదు లక్ష్మి నా గుండె గుడిలో వెళ్తున్నా అది రాగదేవదో నీవు నీవు నా పాలిట విజయలక్ష్మి రాజా తల్లిదండ్రులు ఎవరైనా నన్ను దగ్గర చేరదీసిన దేవుడి మీరు మీ స్థాయికి పనిగా నన్ను మీ గుండెలో దేవతలు ఆరాధిస్తున్నారు మీరు నాకు దేవుడితో సమానం చెప్పు లక్ష్మి మంచి మంచి కదా అమ్మాయి నాకు దొరకటం నాకు చాలా అదృష్టం అందుకే ఈ సమయంలో ఇంత శైలి కొంటాం మరి ఏం చేయమంటారో చెప్పండి శ్రీవారు ఏముంది ముద్దుగా మూడు ముద్దులు ఆరు కౌగలి తెలిస్తే ఈ పూటకు సరిపెట్టుకుంటా అవన్నీ పెళ్ళైన తర్వాతే అప్పటి వరకు ఆగలేను తప్పదు మరి ఆగాల్సిందే లక్ష్మి మీకు గుడ్ న్యూస్ ఈ రోజు రాత్రి మన ఊరి రామాలయంలో మన ఊరి పెద్దల సంస్థలు ఎంపీపీ గారి శాంఛలో నేను నిన్ను పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నాను ఆ విజ్యం చెట్టడానికి ఇక్కడికి వచ్చాను లక్ష్మి తాజా ఎంత మంచి మాట చెప్పారు ఈ చూపగడే కోసమే నేను ఇన్ని రోజులు ఎదురు చూస్తున్నాను చూస్తూ ఉండడమేనా ఏమన్నా నా దగ్గర ఏముందని ఇచ్చేది

నీ యవ్వన సౌందర్యాన్ని నా పైలిలో కలిపేస్తే మన కోసమైనటువంటి నీ ఆనందంగా ఎంజాయ్ చేద్దాం అలాగేనండి

మరీవన్నది అవే అంటే మరీ ప్రేమన్నది చిత్రాలు చేసినది you <laughs> క్కా కోరెదిలే నూవి నాజివితం పూరిసికా అంది సాలే దిలిదిలాదాది కోరితు తకూ పూరుతు కేదిలేన్డిలేతం కోరుదా కోరుదా పూరినాది ಶುಭ ಹುದೇವನೇ ಮನ ಸಂತ ಸಿ